సినిమాలు అంటే 70 mm పైన ఎంత అలరించారో, మీ సెకండ్ ఇన్నింగ్స్ టీవీలో కూడా మిమ్మల్ని చూస్తూ మీరు ఇచ్చే జడ్జిమెంట్స్ని కానీ ఎంత ప్లెజెంట్గా తీసుకొని మీరు ఏం మాట్లాడతారో నెక్స్ట్ ఒక పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మీ రియాక్షన్ కోసం చాలామంది ఆడియన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. So Sridevi Drama Company a big hit అనే చెప్పాలి. సో మీరు ఏది మాట్లాడినా కూడా జనాల్లో అంత హ్యాపీగా తీసుకుంటారు. అండ్ ఆ సెట్స్, ఆ ఎన్విరాన్మెంట్ అంతా ఎలా ఉంటుంది? అండ్ ఆది గారితో మీ కాంబినేషన్, మీ బాండింగ్ కానివ్వండి చాలా, అండ్ మోరోవర్ సుధీర్ గారితో కూడా మీ బాండింగ్ ఎలా ఉంటుంది మ్యామ్?
మీరు ఏదైతే చూస్తున్నారో అలాగే ఉంటుంది. సిద్ధుతో నా బాండింగ్ అయితే ఒక మదర్‌లీ ఫీల్‌తోనే ఉంటుంది. అది ఆఫ్ స్క్రీన్ అయినా, ఆన్ స్క్రీన్ అయినా. అలాగే ఆది గారితో ఎప్పుడెప్పుడు కసురుకోవాలో అప్పుడప్పుడు కసురుకుంటాను. ఎప్పుడెప్పుడు మనం అప్రిషియేట్ చేయాలో అప్పుడు నేను అప్రిషియేట్ చేస్తాను. అలాగే ఫ్రెండ్లీగా అలా మూవ్ అయిపోతుంది. అండ్ ముఖ్యంగా నా మనసు నుంచి ఏదైతే వస్తుందో అవే నా మాటలుగా వస్తున్నాయి. కాబట్టి ఇంకా నాకు అందులో
అయితే ట్రోల్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ట్రోల్ చేస్తారు, అది స్క్రిప్టెడ్, వాళ్ళు వాంటెడ్లీ చేస్తారు అనేది కూడా చేస్తూ ఉంటారు.
లేదండి. లేదు. లేదు.
సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
లేదండి. అసలు వాళ్ళకేం తెలీదు కదండీ. వాళ్ళని చూస్తే కొన్నిసార్లు నవ్వుకుంటాము. కొన్నిసార్లు జాలేస్తది. ఓకేలే వాళ్ళకేం తెలుసు, ఏం తెలియదు కాబట్టి ఏదో మాట్లాడేస్తున్నారు అని చెప్పేసి. అంతేనండి. అంతే. వాళ్ళకివ్వాల్సిన ఇంపార్టెన్స్ అంతేనండి. పట్టించుకోకూడదు మనం.
ఓకే. సెట్స్‌లో ఎవరైనా ఒక్కరు మిస్ అయినా కూడా ఆ ఫీలింగ్ తెలుస్తూ ఉంటుంది. సో అట్లా మీరు సెట్స్‌లో ఒకరోజు ఎవరైనా ఆర్టిస్ట్ రాకపోతే మీరు అరే వీళ్ళ వెళ్తే కనిపిస్తుంది అనే ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళెవరు?
అందరూ అండి. అందరూ. మీరన్నట్టు ఒక్కరు లేకపోయినా ఆ వెలితి కనపడతది. అందరూ ఉండాలి. మా ఫ్యామిలీ అది. It's our family. ఇంకొక ఫ్యామిలీ అన్నమాట. సో, అందులో ఒక్కరు లేకపోయినా డెఫినిట్‌గా మిస్సింగ్ ఫీలింగ్ అయితే ఉంటుంది.
ఆది గారు నిజంగానే అంటే చెప్పాలి అంటే స్క్రిప్ట్ కూడా ఏదైనా ఉంటే అక్కడిదక్కడే రాసుకొని చాలా స్పాంటేనిటీగా చేస్తారు అని అంటారు.
అవును. అవునవునవును. వెరీ టాలెంటెడ్ అండి. ఆయన అంటే ఎక్కడ ఆయనకి నాకు విభేదాలొస్తాయంటే అమ్మాయిల మీద, ఆడవాళ్ళ మీద వేసే జోకులు లేదా వాళ్ళ మీద ఆ సటైర్‌లు అలాంటి వాటిలో నాకు ఆయనకి ఎప్పుడు విభేదాలుంటాయి. ఎందుకంటే నేను అది ఎప్పటికీ ఒప్పుకోను. అలాంటి వాటి మీద నేనెప్పుడు ఖండిస్తూనే ఉంటాను. కానీ యాస్ ఎ పర్సన్‌గా ఆయన టాలెంట్ అయితే మాత్రం అసలు అన్‌ఇమాజినబుల్ అండి. మీరు ఏ కంటెంట్ ఇచ్చినా సరే, ఎలాంటి లైన్ చెప్పినా సరే అప్పటికప్పుడు రాసేసుకొని 10 మందికైనా రిహర్సల్స్ ఇచ్చి మీకు తెలీదు, కొన్ని స్కిట్‌లు మీరు చూసేవి ముందుగా అనుకోని రిహర్సల్ చేసినవి కాదండి. అప్పటికప్పుడు మా ఆర్టిస్ట్‌లు కూడా ఎలా ఉంటారంటే కార్బన్ కాపీలా ఉంటారు. అంత టాలెంటెడ్ అనమాట. ఒక్కొక్కరు కూడా హైలీ టాలెంటెడ్. అప్పటికప్పుడు అనుకోని నువ్వు ఇది చెప్పు, నువ్వు ఇది చెప్పు, నువ్వు అది దీనికి కౌంటర్ వస్తది. ఇలా అనుకోని వితిన్ 10 మినిట్స్, 15 మినిట్స్‌లో స్కిట్ చేసేస్తారండి. So, it's like a family and it's అందరి ఒక టీమ్ వర్క్ అండి. I thoroughly enjoy that.